Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం మరిపెళ్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు హాజరయ్యారు. క్రీడలతో స్నేహభావం పెంపొందుతుందని వేములవాడ మార్కెట్ కమిటీ రొండి రాజు, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి యాదవ్ అన్నారు. ఇక క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరిపల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ను గురువారం ప్రారంభించామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు బత్తిని ఎల్లాగౌడ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు జాగిరి సురేష్, మాజీ సర్పంచ్లు సర్పంచ్ కటకం మల్లేశం, సుమన్, క్రికెట్ ఆర్గనైజర్ అధ్యక్షుడు పొన్నం మహేష్ గౌడ్, చింతల కోటిరాజు, మారం వెంకటేష్, భోగవేణు తదితరులున్నారు.
చూడు ఒక్క నిమిషం. ఇక్కడ చూడు.
రోజు మరిపెల్లి గ్రామంలో మన వేములవాడ రూరల్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ ప్రీమియర్ లీగ్ అని చెప్పేసి సీజన్ 1 స్టార్ట్ చేయడం జరిగింది. మాకు ఈ టోర్నమెంట్కు దాతలుగా వ్యవహరిస్తున్నటువంటి సంఘ సామన్న గారు, అలాగే కట్కం మల్లేశం గారు, రొండి రాజు గారు, గోస్కుల రవి గారు, పరమేష్ బురుపల్లి పరమేష్ గారికి, అలాగే చింతలకోట రాజు గారికి, వీరందరికీ మా క్రికెట్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఇన్ని గ్రామాల క్రికెట్ క్రీడాకారులు మర్రిపల్లి గ్రామంలో వచ్చి క్రీడలు క్రికెట్ ఆడుతున్నారంటే మా గ్రామానికి ఎంతో సంతోషం, మా గ్రామ క్రీడాకారులకు కూడా మా ప్రజలకు కూడా ఎంతో సంతోషంగా ఉన్నది. ఇంతే కాకుండా ఇప్పుడు ఒకటి యువత చెడు మార్గంలో పనిచేయకుండా వాళ్లకు క్రీడలపై ఆసక్తి కలిగించినట్టయితే వాళ్ళు క్రీడల మీద ఆ మనసుతో వాళ్ళు క్రీడా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాబట్టి వాళ్లకు మున్ముందు కూడా ఈ వివిధ క్రీడా కార్యక్రమాల్లో కూడా మరిపెల్లి గ్రామ యువకులకు నేను ఒకటి మనవి చేస్తున్నా, మీరు ఏ కార్యక్రమాలు చేపట్టినా, ఏ కార్యక్రమాలు తీసుకున్నా, మంచి కార్యక్రమాలు తీసుకున్నా నేను మీకు సహకారం చేస్తాను.
ఈరోజు చెడుదారిన పడుతున్న యువతను ఏదో ఒక ఆట రూపంలో ప్రజాప్రతినిధులుగా, గ్రామ పెద్దలుగా వారిని క్రీడల వైపు మళ్లించవలసిన బాధ్యత ఇలా మాపై ఉన్నదని తెలియజేస్తూ, ముందు ముందు క్రీడాకారుల కోసం సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, గ్రామ ప్రథమ పౌరులు ఎవరైనా సరే యువత చెడిపోకుండా సద్మార్గంలో నడవాలంటే యువకులు క్రీడను ఎంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గంజాయి కానీ, తాగడానికి కానీ, తాగుడు అలవాట్లకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలంటే యువత ఖచ్చితంగా ఏదో ఒక ఆట రూపంలో గ్రౌండ్లో ఉండి ఆ క్రీడలను ఆడవలసిందిగా తెలియజేస్తూ, ఇట్టి క్రీడలకు మా వంతు కర్తవ్యంగా వారు ఏది అడిగితే అది ముందుండి చేస్తామని తెలియజేస్తూ.
మరిపెల్లి గ్రామంలో క్రికెట్ టోర్నమెంటు ప్రీమియం 1 ఆధ్వర్యంలో మన మరిపెల్లికి పిలిచిన సందర్భంలో ఈరోజు క్రికెట్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు సంగసవన్న గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ కట్కమలేశం గారు, అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షులు సురేష్ గారు, అదేవిధంగా మా తోటి డైరెక్టరు పరశురామ్ గారు, అదే రాజు గారు, ఎల్లన్న గారు, ఎల్లయ్య గారు, ఇలా అందరికీ విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు క్రికెట్ టోర్నమెంటు 17 గ్రామాల సభ్యులు వాళ్ళ అధ్యక్షులు మహేష్ గారు చాలా పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నందుకు చాలా సంతోషం. ఇది ముందు ముందు ఇంకా ఏదన్నా నాతో సహకారం ఉంటే చేస్తానని మనం చేస్తాం.